శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన పవర్ఫుల్ వర్డ్ని అయితే చెప్పాలి అని అనుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయేటువంటి ఈ పవర్ఫుల్ వర్డ్కి ఎలాంటి పూజలు వ్రతాలు అనేటువంటి నియమాలు ఏమీ లేవండి. ఎలాంటి వారైనా ఏ సందర్భంలో ఉన్నా సరే ఈ యొక్క వర్డ్ని అయితే మీరు 9 సార్లు జపించవలసి ఉంటుంది, 9 సార్లు రాయవలసి ఉంటుంది. ఖచ్చితంగా మీ కోరికను తీర్చేటువంటి అద్భుతమైన పవర్ఫుల్ రెమెడీ లాంటిదని చెప్పుకోవచ్చు అనమాట. దీనికోసం అయితే మీకు ఒక వైట్ కలర్ పేపరు అలాగే గ్రీన్ కలర్ పెన్ అయితే సరిపోతుందండి. దానితో మనం ఏ సమయంలో చేయాలి, ఎప్పుడు రాయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఏం చెప్తున్నాము అనేటువంటిది మీకు అర్థమవుతుందన్నమాట. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియోకి బూస్టప్ అనేది వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క మీరు చెప్పేవన్నీ నిజమా అనుకోవచ్చా అంటే, మీకు నిన్న నేను ఒక వీడియోలో కామెంట్ కూడా పెట్టానండి. అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎప్పుడూ ఆ తల్లి ఎలాంటి ఇబ్బంది కలిగించదు, అలాగే ఎలాంటి ఆటంకాలు అనేది కలిగించదనమాట. అలాగే అంతకు మించి మీకు వచ్చిన ఆటంకాలు, తీరలేని సమస్యలు ఏమున్నా కూడా, భార్యాభర్తల సమస్యలు కానీ, వారిద్దరూ మాట్లాడుకోకుండా దూరంగా ఉండటం కానీ, ప్రేమించిన వారు విడిపోవటము కానీ, లేదా విడాకులు, కోర్టు కేసులు, భూ సంబంధిత సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా మాకు తెలిసినటువంటి ఒక గురువుగారు ఉన్నారండి, భవానీరాజు గారు. ఆయనకి ఒక్క ఫోన్ కాల్ చేయండి, ఖచ్చితంగా మీ సమస్య అనేది తీరిపోతుంది. ఫోన్ నెంబర్ వచ్చేసి 8897776444. నమ్మకంతో కాల్ ట్రై చేయండి. మన గురువు గారు వశీకరణ స్పెషలిస్ట్ అన్నమాట. ఎవరు ఎవరి మీద వశీకరణ చేసినా కూడా వెంటనే మీకు తెలిసేలాగా చేస్తారు. చెడు గ్రహ ప్రయోగాలు మీ మీద ఏమైనా జరిగి ఉన్నా కూడా వాటి గురించి కూడా పూర్తి వివరాలు అనేది మీకు మన గురువు గారు క్లియర్గా తెలియచేస్తారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే ఈరోజు చెప్పబోయేటువంటి ఈ ఒక్క వర్డ్ అనేది యూనివర్సల్కి సంబంధించినదనమాట. అంటే యూనివర్స్ మనకి అందించినటువంటి ఒక గొప్పమైన పవర్ఫుల్ అద్భుతమైన వర్డ్ అని చెప్పుకోవాలి. మ్యాజిక్ మిరాకిల్ నెంబర్ అన్నమాట. ఈ నెంబర్ రాసిన తర్వాత ఎవరి గురించో నేనైతే చెప్పట్లేదండి, నా లైఫ్లో జరిగినటువంటి ఒక అద్భుతమైన సంఘటన గురించి మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇంకా అయిపోయింది, ఇంకా నాకు వ్యూస్ రావట్లేదు, నేను ఛానల్ పెట్టినా ఎలాంటి ఉపయోగం లేదు అని బాధపడేటప్పుడు అమ్మవారి మంత్రాలు అనేది జపిస్తూ ఈ ఒక్క పరిహారాన్ని కూడా రెడీ అంటే పరిహారాన్ని చేశానన్నమాట. అది చేసిన తర్వాత నాకు ఊహించనంత రీతిలో నా యూట్యూబ్ ఛానల్కి అయితే మంచి గ్రోత్ అనేది వచ్చిందని ఖచ్చితంగా చెప్పగలను. నాకు దైవికంగా దైవ బలం అనేటువంటిది ఎంత సపోర్ట్ చేసిందో యూనివర్స్కి సంబంధించి కూడా అంతే సపోర్ట్ అనేది వచ్చిందండి. కాబట్టి మీ అందరికీ కూడా మీ జీవితాల్లో మిరాకిల్ అనేది జరగాలి అని కోరుకున్నట్లయితే ఖచ్చితంగా సాయంత్రం పడుకోబోయే ముందుగా ఈ ఒక్క టెక్నిక్ని, ఈ మిరాకిల్ మ్యాజికల్ వర్డ్ని రాసి చూడండి. మీ జీవితంలో మీరు ఊహించనటువంటి అద్భుతాన్ని అయితే చూస్తారన్నమాట. అయితే దీనికి ఎలాంటి ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు, ఎలాంటివి కొనవలసిన అవసరం అయితే ఏమీ లేదండి. అలాగే ఈ పరిహారాన్ని ఎవరైనా కూడా చేసుకోవచ్చు. పీరియడ్ టైంలో ఉన్న, నాన్ వెజ్ తిన్న, ఎలాంటి సందర్భంలో అయినా కూడా ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు, చేయగలము అనుకున్న వాళ్ళు 99% ఎర్లీ మార్నింగ్ ట్రై చేయండి. అలాంటి సమయంలో మాకు కుదరదు, ఎర్లీ మార్నింగ్ అంటే బ్రహ్మ ముహూర్తం 4:30 5 గంటల లోపే చేయవలసి ఉంటుందన్నమాట. ఆ సమయంలో మేము చేయలేము, లెగవలేము, కష్టంగా ఉంటుంది, లేదా పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా ఏదైనా ప్రాబ్లం ఉండి లెగవలేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే కనుక సాయంత్రం పూట రాత్రి ఇంకా పని అంతా ముగించుకున్న తర్వాత పడుకోబోతూ ఉన్నాము అనుకున్నప్పుడు ఈ చిన్న రెమెడీ అనేది ఖచ్చితంగా ప్రయత్నించండి. మీ జీవితంలో మీరు ఆనందాన్ని ఎలా పొందుతారు అనేది కూడా మీరు నాకు కామెంట్లో ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తారన్నమాట. అయితే దీనిని మీరు నమ్మకముతో చేయవలసి ఉంటుంది. అలాగే ఏం చేస్తారు అంటే కనుక ఇంకా నిద్రకి ఉపక్రమిస్తున్నాము అనుకున్న సందర్భంలో ఒక 10 నిమిషాల పాటు మెడిటేషన్ లాగా చేసుకోండి. అంటే మైండ్లో ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి టెన్షన్స్ ఏమీ లేకుండా మన మైండ్ అనేది చాలా ప్లెజెంట్గా పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. ఎందుకంటే మనం యూనివర్స్కి చెప్పుకుంటున్నటువంటి ఒక అద్భుతమైన రెమెడీ అనమాట. అయితే మీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో, నాకు 2 లక్షలు కావాలి, నాకు 5 లక్షలు కావాలి, ఇట్లా మీకు ఏదైతే రావాలి అని అనుకుంటున్నారో దాని గురించి ముందుగా వచ్చేసినట్లుగా చెప్పుకోండి. నాకు ఒక వ్యక్తి ఇవ్వవలసిన డబ్బులు ఖచ్చితంగా నా చేతికి అందాయి, నేను వేరొకరి దగ్గర అడగాలి అనుకున్నాను, అడిగేలోపే వారు నాకు ఇవ్వటం అనేది జరిగింది. ఇట్లా ఏదైనా సరే మీకు జరిగినట్లుగా ఇమాజిన్ అనేది చేసుకోవాలన్నమాట. యూనివర్స్కి ఎప్పుడూ కూడా మనం పాస్ట్ టెన్స్లోనే చెప్పుకోవాలండి, అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలా డబ్బులు అనేది వచ్చేసినట్లుగా చెప్పుకోండి. రెండే రెండు గంటల్లో ఈ రెమెడీ చేసిన తర్వాత మీరు కోరుకున్నంత ధనం అనేది మీ ఇంట్లో, మీ వాకిట్లో, మీ చేతుల్లో ఉంటుందన్నమాట. ఎలాంటి అతిశయోక్తి, ఎలాంటి ఇది అనేది లేదనమాట. మీరు గమనించి చూడండి, ఎన్నో సైంటిఫిక్గా కూడా ఈ నెంబర్కి అంతటి పాజిటివ్, అంతటి గ్రేట్ఫుల్నెస్ అనేది ఉందన్నమాట. చాలామంది చెప్పారు, చాలామందికి అనుకరించిన తరువాత వారు పొందిన లాభాలు కూడా మనకి ఇంతకుముందు వీడియోల్లో ఉన్నాయి. నాకు కూడా జరిగింది. మీ జీవితాల్లో కూడా మార్పు రావాలి, మీ కోరుకున్నటువంటి మీరు కూడా సంతోషంగా ఉండాలి అన్న ఉద్దేశంతో నేను ఈ ఒక్క వర్డ్ని అయితే చెప్పడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇలా 10 నిమిషాలు మెడిటేషన్ చేసుకొని మీ మైండ్ వాయిస్లో మీ మైండ్కి మీకు కావలసినంత ధనం వచ్చేసింది అని చెప్పుకున్న తర్వాత ఒక వైట్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ని అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపైన 9 అంటే 9 సార్లు ముందుగా ఏం చేస్తారంటే 9 నెంబర్స్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు నేను స్క్రీన్ పైన ఇవ్వబోయే విధంగా ఖచ్చితంగా నేను ఎలా ఇస్తున్నానో అలాగే ఈ ఏంజల్ మిరాకిల్ నెంబర్ని అయితే రాసుకోండి. ఆ నెంబర్ వచ్చేసి 520741, 520741. ఇలా నేను స్క్రీన్ పైన ఎలా చూపించానో అదే విధంగా రాయండి, అంతేకాని బార్కి అంటే ఒక లైన్ లాగా రాయకండి. ఇలా 9 సార్లు రాయండి, 9 సార్లు చార్ట్ చేయండి. ఆ పేపర్ని అంటే వైట్ కలర్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా రాసుకున్న తర్వాత ఏం చేస్తారంటే 9 సార్లు రాసేసి 9 సార్లు చార్ట్ చేసిన తర్వాత మీ మైండ్లో మరొకసారి మీకు కావలసిన ధనాన్ని మీకు చేతికి అందినట్లుగా ఇమాజిన్ చేసుకోండి. తర్వాత ఈ పేపర్ ఏదైతే ఉందో దాన్ని ఫోల్డ్ చేసేసి మీరు నిద్రించేటువంటి తలగడ ఉంటుంది కదా దిండు, ఆ పిల్లో కిందగా మీరు ఈ పేపర్ని అయితే పెట్టి పడుకోండి. ఖచ్చితంగా మీకు కావలసిన ధనం అనేది మీ చేతికి వచ్చి తీరుతుంది, ఎలాంటి నిస్సందేహము లేదన్నమాట. అయితే ఇది మీ తల కింద ఎందుకు పెట్టుకోవాలి అంటే కనుక మనకి మనోనేత్రం అనేది మరొకటి ఉంటుందండి. మనం పడుకున్నప్పుడు మన తెలియకుండానే అంటే మన మైండ్లోకి వెళ్ళిపోతుందన్నమాట. మనకి కావాలి కావాలి, మనం పడుకునే ముందుగా చేస్తున్నాము, మనకి ఇంత ధనము కావాలి కావాలి అనేది మళ్ళీ మన మనోనేత్రానికి చేరుతుంది. మనం యూనివర్స్ని కావాలి అని అడుగుతున్నట్లుగా తెలియజేస్తూ ఉంటుందన్నమాట. మన థర్డ్ I అనేది యాక్టివేట్ అవుతుంది మనం నిద్రించినప్పుడు. అందువలన ఏమవుతుందంటే ఖచ్చితంగా యూనివర్స్ మనకి సహాయం అనేది చేస్తుందనమాట. మీరు ఎప్పుడైనా సరే ఒక పని చేస్తున్నారు అంటే దాని మీద ఏకాగ్రత అనేది పెట్టి దాని మీద నమ్మకంతో చేశారు అంటే మీరు మరొక వ్యక్తిని అడగవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అది ఖచ్చితంగా కన్ఫామ్గా మీకు పాజిటివ్నెస్నే ఇస్తుంది. కాబట్టి నమ్మకముతో ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. ఈ మిరాకిల్ ఏంజల్ నెంబర్ మీ జీవితాల్లో కూడా సంతోషాలు నింపాలని, మీరు కోరుకున్నంత ధనాన్ని మీ చేతికి ఇవ్వాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వారాహీదేవి.